వరదలతో నష్టపోయిన బాధితులకు ఇన్సూరెన్స్ ఫెసిలిటేషన్ సెంటర్లో క్లెయిమ్ చేస్తున్నారు. ఇప్పటివరకు మూడు వేలకు పైగా క్లెయిమ్లు జరిగినట్టు అధికారులు చెప్పారు.
విజయవాడలో వరదతో పూర్తిగా నష్టపోయిన బాధితుల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వరదలతో దెబ్బతిన్న వాహనాలు, విద్యుత్ పరికరాలు, ఇళ్ల ఇన్సూరెన్స్ సమస్యలు పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సింగిల్ విండోలో బీమా క్లెయిములు పొందేందుకు విజయవాడ సబ్ కలెక్టరేట్లో ఇన్సూరెన్స్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మూడు రోజులుగా ఇన్సూరెన్స్ ఫెసిలిటేషన్ సెంటర్లో మొత్తం ఇరవై ఏడు ఇన్సూరెన్స్ కంపెనీలు సేవలు అందిస్తున్నాయి. క్లెయిమ్ కోసం అత్యధికంగా ఆటో వాలాలు, మ్యాక్సీ క్యాబ్ వాలాలు, ద్విచక్ర వాహనదారులు, దుకాణదారులు వస్తున్నారు.
మూడు వేలకు పైన క్లెయిమ్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. అలానే వంద కోట్ల పైగా విలువైనటువంటి క్లెయిమ్స్ వాల్యూ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడ స్పాట్లో దాదాపు ఒక ఐదు వందల క్లెయిమ్స్ వరకు కూడా స్పాట్లో పరిష్కారం చూపించడం జరుగుతుంది.
ద్విచక్ర వాహనదారులకు ఏడు వేల ఐదు వందలు, ఆటోలు, ఫోర్ వీలర్స్ కు పదిహేను వేలు స్పాట్లో సెటిల్ చేస్తున్నాయి ఇన్సూరెన్స్ సంస్థలు. ఇక పెద్ద క్లెయిమ్ అయితే సర్వేర్ను అపాయింట్ చేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ఎంత తొందరగా అవకాశం ఉంటే అంత తొందరగా క్లెయిమ్ పొందుతారని చెప్తున్నారు ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులు.